హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారని కామెంట్ చేయండి. సో అండి, ఈరోజు మండే బ్లాక్ అనమాట. సో ఈరోజు నార్మల్గా అయితే నేను అస్సలు ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు లేగనండి. సో ఈరోజు అయితే 5:30కే మెలకు వచ్చింది. అందులో ఈరోజు మా వారికి సెలవు ఉందన్నమాట. ఎందుకు సెలవు అంటే యాక్చువల్లీ మా వారు సండే రోజు డ్యూటీ ఉన్నది, అందుకనేసి నెక్స్ట్ డే అయితే ఆయనకి చుట్టి అయితే ఇచ్చారు. సో మార్నింగ్ మా ఆయనకు చెప్పానమాట, ఎలాగో సెలవు ఉంది కదా, పద వాకింగ్ కన్నా వెళ్దాం, ఎలాగో తొందరగా లేసాను అంటే సరే అనేసి ఇంకా మా ఆయన కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ మార్నింగే ఈయన నమాజ్ చదువుకుంటారండి. సో ఆయన నమాజ్ చదువుకుంటుండగా నేనైతే ఇంకా ఇంట్లో ఎలా ఉన్నాయి, నైటు నేను పెరుగు తోడేస్తానమాట, అయ్యిందా లేదా అని చూసుకున్నాను. ఇవి మనకు తెలిసిన హైదరాబాద్ వాళ్ళనమాట. వాళ్ళు ఊరు నుంచి వస్తూ వాళ్ళ చెట్టు మామిడికాయలు అంట అండి, రసం పళ్ళు భలేగా ఉన్నాయి. ఇంకా సామాన్లు అయితే కొన్ని కడగలేదు. ఇంకా మా పిల్లలైతే ఇంకా నిద్రపోతున్నారు, ఎందుకంటే అప్పటికి ఇంకా 5:30 అయింది కదా. వీళ్ళనైతే అస్సలు లేపను, స్కూల్ టైం అనంగా అప్పుడు లేపుతానమాట. ఇద్దరైతే శుభ్రంగా పడుకున్నారు. ఇంకా నేను మా ఆయన అయితే బయలుదేరాము. బయట అయితే భలే చల్ల చల్లగా భలేగా ఉందండి. ఇంకా సరే అనేసి మేమైతే ఇంకా బయటికి వెళ్ళామో లేదో, ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది, భలేగా నచ్చింది నాకైతే. ఇంకా సరే అనేసి మేము ఎన్నో నెలల తర్వాత, నెలలే చెప్పచ్చు, ఒక 10 మంత్స్ అయిందో 11 మంత్స్ అయిందో గుర్తులేదు కానీ మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం అయితే మేమిద్దరం వాకింగ్ అని బయలుదేరాము. ఇంకా పిల్లలు పడుకున్నారు కదా, లెగర్ అనేసి ఆ కాన్ఫిడెన్స్తోనే బయటకైతే వచ్చేసాము. ఈ టైంలో అయితే మార్నింగ్ టైంలో బాగా అండి చల్లగా ఉంటుంది. ఇంకా జనాలు ఎవ్వరు కూడా బయటికి రారు, ఎందుకంటే పనిలోనే బిజీగా ఉంటారు. ఇంకా అలా వెళ్ళామో లేదో చూడండి, ఇక్కడ చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో. 6 కల్లా బయటకు వచ్చామండి. పిచ్చుకల సౌండ్ ఎంత బాగా వస్తుందంటే అలాగా. ఇంకా ఇప్పుడే ఇంకా 6 అయిందో లేదో అప్పుడే స్కూల్ పిల్లలు అయితే స్టార్ట్ అయిపోయారనమాట. నా డే ఫస్ట్ అయితే కిచెన్ రూమ్లోనే స్టార్ట్ అవుతుందండి. ఇంకా నాకు ఈరోజు బోల్డ్ అంత టైం ఉంది కదా, ఫస్ట్ అయితే కసు చిమ్మేసుకున్నాం అనేసి మొత్తం ఇంటి ముందర అయితే కసు మాత్రం కొట్టేస్తున్నాను. మా బ్లాక్లో ఎంతమంది మా పైన ఉన్నా కానీ వాళ్ళు ఎవరు కొట్టరు, మన ఇంటి ముందర మనమే కొట్టుకోవాలి, మనమే క్లీన్ చేసుకోవాలి. సో అందుకనేసి ఇంకా నేనైతే మొత్తం చీపురంతా కొట్టేసి, ఇంకా మాకైతే రన్నింగ్ వాటర్ మార్నింగ్ మార్నింగే వస్తాయండి. సో ఇంటి ముందర నీళ్ళు చల్లితే ఎంత చక్కగా ఉంటుంది కదా. ఇంకా ముగ్గులు అయితే అన్న మాటనే తీసుకోవద్దండి, ఇక్కడ ముగ్గులు గిగ్గులు అలాగే ఏమి వెయ్యరనమాట. ఇంకా చెట్లకు కూడా నీళ్ళు వేసేసి ఇంటి ముందర నీళ్ళైతే కొట్టేసాను అనమాట. ఇంకా మా ఆయన అయితే ఐరన్లో మాత్రం నెంబర్ 1 అండి, అంత బాగా చేస్తాడు. సో అందుకని మా పాప డ్రెస్ మా ఆయనే చేస్తున్నాడు. మా చిట్టి తల్లిని లేపుతున్నాను, లెగమ్మా లెగమ్మా అంటే అస్సలు మార్నింగ్ అస్సలు లెగదండి. నైట్ అయితే చెప్తుంది, అమ్మా నేను తొందరగా లేస్తాను నన్ను లేపమ్మా అంటది. ఇంకా పొద్దున ఎంతటికి లేదు. ఫస్ట్ టైం అయితే మా ఆయన దోశ చేస్తున్నాడు చూడండి.
చిన్నపిల్లలకి మనం తిన్నట్ల పెద్ద పెద్ద దోశలు వేస్తే వాళ్ళు తినరండి. ఇలాగ చిన్ని చిన్ని మినీ దోశలు వేస్తే బాగా ఇష్టంగా తింటారు. సో మా చిట్టి తల్లికి దోశలు అప్పుడప్పుడు ఇలాగ వేసిస్తానమాట. ఈరోజైతే ఇంకా సాస్తోనే ఇద్దరికి అమ్మ నైట్ అడిగారు, అమ్మ నాకు సాస్ పెడితేనే తింటాం లేదంటే తినము అనేసి. ఇంకా సర్లే అనేసి ఇంకా నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎలాగో తప్పదు కదా, ఒక్కోసారి చట్నీనే తినిపించేస్తాననేసి ఇంకా పాప అయితే టిఫిన్ బాక్స్ అయితే పెట్టేసి తన పెన్సిల్, ఎరేజరు, బుక్స్ అన్నీ సరిగా ఉన్నా లేదో అని వెళ్ళేటప్పుడు అంటే ఒకసారి అన్నీ చెక్ చేసి పెడతాను. ఒక్కోసారి మా పాప తీసేసి బయట పెట్టేస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే పాపకి ఇంకా షూస్ వేసేసి బయట తీసుకెళ్తున్నాడు. యాక్చువల్లీ ఈరోజు చిన్ను హాస్పిటల్ దగ్గరికి వెళ్తుందండి. ఎందుకంటే కొన్ని రోజుల నుంచి నాకు గొంతు నొస్తుందమ్మా అనేసి అంటుంది. సరే అనేసి ఇంకా వాళ్ళ డాడీ ఈరోజు టైం తీసి సర్లే పోదాం పదమ్మా అన్నారు. ఇంకా పాపని అయితే రెడీ చేసేసాను. అప్పటికల్లా ఇంకా వాళ్ళ డాడీ కూడా ఇంకా యూనిఫామ్ వేసేసుకొని, అంటే మాకు డిఫెన్స్ వాళ్ళకి ఎస్ఎంసి అని ఉంటుందండి. మామూలుగా మనం బయట హాస్పిటల్స్ పేరుకి ఎట్లా ఉంటుందో అలాగనమాట. సో ఇంకా అక్కడికైతే మా పాప అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే బండి నీట్గా తుడిచేసుకొని ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా తుడుస్తూ ఉంటాడు. ఇంక ఈరోజు కూడా ఇంకా డస్ట్ ఏమైనా పడుతుందనేసి ఇంకా క్లీన్ చేసేసుకొని ఇద్దరైతే బయలుదేరారు. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే మా అక్కుగాడికి ఇంకా లేపేసి స్నానం తిండి అన్నీ రెడీ చేసేసి ఇంకా బ్యాగ్ అయితే తగిలిచ్చేసాను అనమాట. ఇంకా వాడు కూడా టైం అయింది స్కూల్కి, వన్ లంచ్ బాక్స్ కూడా సెట్ చేసేసాను. ఇంకా అప్పుడే వాడు వెళ్ళి అలా నిలబడ్డాడో లేదో అప్పుడే ఇంకా బస్సు వచ్చేసింది. ఇంకా బాయ్ బాయ్ చెప్పేసుకుంటూ అయితే అక్కుగాడు కూడా అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాతకి మనకి ఇంట్లో మిగిలిన పనులు ఉంటాయి కదా, బెడ్ సెట్ చేసుకోవడము, కసులు చిమ్ముకోవడం, ఇంట్లో సెట్ చేయడము, ఇలాగ అన్నీ వీళ్ళు వెళ్ళిన తర్వాతనే చేసుకుంటానండి. ఉన్నప్పుడు అస్సలు నేను చెయ్యను, ఎందుకంటే వీళ్ళు నన్ను చెయ్యనియరు ఫస్ట్. ఇక్కడ రా అక్కడ రా అని అలాగే పిలుస్తూ ఉంటారు. సరే అబ్బా వాళ్ళని పంపించినాక మనకు కూడా ఒక్కొక్క పని నిదానంగా అయిపోతుంది, డిస్టర్బెన్స్ లేకుండా అనేసి ఇంకా తర్వాత ఫస్ట్ అయితే ఇంకా బెడ్ అయితే సెట్టింగ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కిచెన్ రూమ్లో సామాన్లు గిమాలు వాళ్ళకి వాడినటివన్నీ కూడా ఒక సైడ్ వేసేసాను అనమాట. సో ఇంక ఇంట్లో అయితే మొత్తం ఇది దులిపేసానంటే ఆ తర్వాత ఫస్ట్ చీపురే కొట్టేస్తానండి. నేనైతే ఫస్ట్ ఇంట్లో చీపురు కొట్టాను, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ నేను లేగడమే లేట్గా లేస్తాను కదా, సో ఫస్టే నేను ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోతాను అనమాట బ్రేక్ఫాస్ట్ చేయడానికి. వాళ్ళు వెళ్ళిన తర్వాతనే ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే ఐరన్ చేసి అలాగే కింద పెట్టేస్తానండి, ఎందుకంటే హీట్గా ఉంటుంది కదా, కొంచెం చల్లబడ్డాక టేబుల్ కింద పెట్టేస్తాను. ఆ తర్వాతకి ఇంట్లో ఇంకా ఏమైనా కొంచెం పనులు ఉండేటివి కసు కొట్టేస్తప్పుడే కొంచెం బూజు గీజు కొట్టేసుకోవడం ఇలాగ అన్నీ కూడా చేసేసుకుంటాను. మాది పెద్ద ఇల్లేం కాదండి, చిన్న హాలే కాబట్టి ఒక పెద్ద హాల్లో కసు కొట్టినంత కూడా అవ్వదు మాకి. సో అది అయిపోయిన తర్వాతకి మా చిట్టల్ని ఇంకా వాళ్ళ డాడీ హాస్పిటల్ తీసుకొస్తారు కల్లా ఇంట్లో పనులన్నీ చేసేసుకుందామని, అంతలోపల వాళ్ళ డాడీ కూడా వస్తే ఆయనకి వేడివేడిగా దోశలు వేసేసి, నేను అనుకున్నాను కొంచెము పికిల్ ఉందండి దాంతో అడ్జస్ట్ అయిపోదాము అని అనుకున్నా. మా ఆయన చెప్తే లేదు లేదు నాకు చట్నీయే కావాలంటే సరేలే బా అనేసి ఇంకా ఒక సైడ్ దోశ వేసి ఇంకో సైడు చాయ్ అయితే పెట్టేశాను. సో ఇంకా మా ఆయనకి నేను చట్నీ ఇంకా టిఫిన్ గిట్ల పెట్టేశాను. ఇంకా రీఛార్జ్ టీవీది రీఛార్జ్ అయిపోయింటే అది చేసుకుంటూ ఉన్నాడు అనమాట. వేడివేడిగా ఇలాగా తినుకుంటూ ఉన్నాము. నిజం చెప్పాలంటే ఆఫ్టర్ లాంగ్ టైము అంటే 5 years back time మళ్ళీ మాకు వచ్చిందేమో అనిపించింది. ఎందుకంటే చూడండి, మా అక్కుగాడు స్కూల్కి వెళ్ళకుండా కదా, పాప వెళ్ళేది కానీ అక్కుగాడు ఉండేవాడు. సో ఇప్పుడు ఎవ్వరు డిస్టర్బెన్స్ లేకుండా పిల్లలకు తినమ్మా తినమ్మా అని చెప్పకుండా మేమే ఇద్దరము అంటే మళ్ళీ ఒక 5 సంవత్సరాల క్రితం టైము మళ్ళీ వెనక్కి వచ్చిందేమో అన్నట్లుగా అనిపించింది. ఇంకా ప్రశాంతంగా దోశలు వేసేసి చట్నీ వేసేసుకొని ఇంకా తినుకుంటూ ఉన్నామన్నమాట. మా ఆయన్ని అడిగాను చట్నీ ఎట్లా ఉంది అంటే బాగుంది అన్నాడు. అదేంటోనండి నాకు పల్లీల చట్నీ అయితే బాగా కొంచెం గట్టిగా చేస్తాను, కానీ మన సైడు ఇవి ఉంటాయి కదా పప్పులు అంటాం మేము, ఆ పప్పుల చట్నీ అయితే పల్చగా ఉంటుంది, పల్చగా చేస్తాను అనమాట. మా ఆయన అదే అన్నాడు, ఎందుకు ఇంత పల్చగా చేస్తావు అనేసి అంటే ఇట్లనే బాగుంటుందంటే బాగా చేస్తావులే నువ్వు అనేసి ఇంకా అప్రిషియేట్ చేస్తున్నాడు అనమాట. సో ఇంకా ఇద్దరం అయితే మాట్లాడుకుంటూ అలా ఇలా నవ్వుకుంటూ అయితే చాలా లాంగ్ టైం అయితే ఇలా ఇద్దరం కూర్చొని తింటున్నాము. అంటే ఎప్పుడు కలిసే తింటాము, కానీ పిల్లలు ఉన్న టైంలో అయితే ఇంకా వాళ్ళకి మా ఆయన తింటూ ఉంటాడు, ఇద్దరు పిల్లల్ని వాళ్ళిద్దరికి తినిపించిన తర్వాత నేను తింటానండి. సో ఇంకా వాళ్ళది క్లియర్ అయితే అప్పుడు ప్రశాంతంగా తినొచ్చు కదా అనేసి ఇంకా ఇద్దరం అయితే ఇంకా తాగి టిఫిన్ అయితే చేసేసిన తర్వాతకి చాయ్ పెట్టాను కదా, ఇంకా చాయ్ కూడా వేడివేడిగా చేసేసి ఇంకా ఆయన కూడా ఇచ్చేసాము. నార్మల్లీ మా పిల్లలు ఉన్నప్పుడు మేము టీవీ అస్సలు చూడమండి, ఎందుకంటే చూడాలనుకున్న గారు మమ్మల్ని చూడనివ్వరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి నచ్చిన ప్రోగ్రామ్సే చూడాలా. ఇంకా సర్లే అనేసి రక్షాబంధన్ అనేసి అక్షయ్ కుమార్ది ఏదో మూవీ వచ్చి ఉంటే ఇంకా అది దాంట్లో నెట్ఫ్లిక్స్ పెట్టుకున్నామండి. ఇంకా ఏదైనా కొత్త మూవీలు వస్తూ ఉంటే చూస్తూ ఉంటాము. ఇంకా ఇద్దరం అయితే ప్రశాంతంగా చాయ్ తాగుకుంటూ అలాగా అయితే ఈ డే అంతా కూడా అలాగా నడిచిపోయిందనమాట. సో ఇంతసేపు ఓపికతో నా వీడియో అంతా చూస్తూ నా మాటలన్నీ వింటున్నందుకు చాలా అంటే చాలా thanks అండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో మా వీడియో ఈరోజైతే నా బ్లాగ్ అయితే ఎండు, మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.